ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్ ఏర్పాటు వెనకాల వ్యూహాత్మక వైఖరి ఉన్నట్టుగా కనిపిస్తుంది. సిట్ ఎందుకు ఏర్పాటు చేశారు అంటే రెండు రెండు కోణాలు ఉంటాయి. ఒకటి, విచారణ జరిపి నిగ్గు తేల్చేదానికి సిట్ ఉపయోగపడుతుంది. The same time సుప్రీంకోర్టులో సుబ్రహ్మణ్యం స్వామి గారు వేసిన పిటిషన్ కావచ్చు, లేదా ఇతరులు వేసిన పిటిషన్ని నుంచి విజ విచారణ ఏజెన్సీని జాతీయ స్థాయి ఏజెన్సీ కాకుండా రాష్ట్ర స్థాయి ఏజెన్సీగా ఉండాలి అంటే, రాష్ట్రం పరిధిలో విచారణ ఉండాలంటే సిట్ ఏర్పాటు చేయాల్సి వచ్చింది. సహజంగా రేపు ముప్పై తేదీ సుప్రీంకోర్టుకు ముందు ఇది వాద్యం వస్తుంది. సుప్రీంకోర్టు సహజంగా ఏం చేసే అవకాశం ఉందంటే అందరికీ నోటీసులు ఇస్తారు, సిబిఐకి, రాష్ట్ర ప్రభుత్వానికి. సిబిఐ ఎందుకు వేయకూడదు లేదా విచారణ ఎందుకు జరగకూడదు అనే నోటీసులు అయితే ఇస్తారు, అది ఫార్మాలిటీ. రాష్ట్ర ప్రభుత్వం తమ పరిధిలోనే విచారణ ఉండాలని వ్యూహాత్మక వైఖరి తీసుకున్నట్టుగా కనిపిస్తూ ఉంది. విచారణ అవసరం లేదు అని సుప్రీంకోర్టు చెప్పింది అనుకో రాష్ట్ర ప్రభుత్వం, ఇంత పెద్ద ఇష్యూలు విచారణ లేదంటారా, కుదరదని ఇమ్మడే విచారణకి చేస్తారు. అందువల్ల వ్యూహాత్మకంగా సుప్రీంకోర్టుకు వచ్చే ముందే రాష్ట్ర ప్రభుత్వం సిట్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడు సుప్రీంకోర్టుకి ఏం వాదన చేస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వం already senior additional director general of police క్యాడర్లో ఉన్నటువంటి అధికారి, డిఐజీ క్యాడర్ అధికారులు ఒక ఉన్నతస్థాయి బృందంతో సిట్ ఏర్పాటు చేశాం, వాళ్ళు తేలుస్తారు, కాబట్టి ఆ విచారణ కొనసాగించండి, కొత్త విచారణ అవసరం లేదని బలంగా వాదన చేసేదానికోసం సిట్ వేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది హడావుడిగా. అది కూడా చంద్రబాబు గారి విమర్శల ఆధారంగా కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానం ఫిర్యాదు ఆధారంగా సిట్ ఏర్పాటు చేశారు. వ్యూహాత్మకంగా వెళ్ళినట్టు కనిపిస్తుంది. ఈ వ్యూహాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ సుబ్రహ్మణ్యం సార్ ఎట్లా ఎదుర్కొంటారు, వ్యూహాత్మకంగా ఎట్లా ఎదుర్కొంటారనే దాన్ని బట్టి సుప్రీంకోర్టు సిట్టుకు పోయి చెప్పుకోమంటుందా లేదా కొత్త ఏజెన్సీ వేస్తుందా? సిట్టు వేయడం ద్వారా ఈ సమస్యను పరిష్కరిస్తామని బలమైన వాదన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది, ఇంకొక ఏజెన్సీ అవసరం లేదని. అది కుదరదు, ఆల్టర్నేటివ్ వేయాలి అని ఒక బలమైన కారణాలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్గ్యుమెంట్కి భిన్నంగా ఒక బలమైన కారణాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైసీపీ వైసీపీ పార్టీ సుబ్బారెడ్డి గారు కానీ సుబ్రహ్మణ్య స్వామి చేస్తే అప్పుడు సిట్ స్థానంలో ఇంకొక ఏజెన్సీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ వాదన ఎలా ఉంటుంది, దాని కౌంటర్ వాదన ఎలా ఉంటుంది దాన్ని బట్ట బట్టి ttd యొక్క లడ్డుల వివాదం విచారణ అనేది ఆధారపడి ఉంటుంది.